హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. కార్తీక మాసం స్పెషల్ ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ నేను ఇట్లా 4 భక్షాలుగా చేసి నూనెలో వేశానండి, వేగుతున్నాయి. మనం ఈ పొడి వచ్చేసి వేయించిన శనగపప్పులో ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టానండి. ఇలా ఫస్ట్ వంకాయల మీద లైట్గా ఉప్పు చల్లుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇలా వేయించుకోవాలి కాయలు ఫస్ట్. కొంచెం వేగిన తర్వాత తీసి అప్పుడు మనం తయారు చేసుకున్న పొడి దాంట్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట. కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బాగా గుత్తి వంకాయలు వచ్చే రోజులు. ఇలా మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇదిగో చూసారా, నాకు 5 మినిట్స్లో మగ్గిపోయినాయి. చాలా లేతగా ఉన్నాయి కాయలు, చాలా బాగున్నాయి, పుచ్చులు కూడా లేవు, చక్కగా నీట్గా ఉన్నాయన్నమాట. బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కాయలన్నిట్లోకి పొడి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా కాయల్లో స్టఫ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుందండి. కూర రెడీ అయిపోతుంది. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటాను. ట్రై చేస్తే ఎట్లా ఉందో నాకు కామెంట్లో తెలపండి. చూస్తున్నారు కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే బాగుంటుందండి. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయింది కూర, చాలా బాగుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. ఆ మిగిలిన కొద్దిగా పొడి ఉంది, అది కూడా ఇలా పైన చల్లేసుకొని మొత్తం కలయబెట్టుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని దించేసుకోవటమేనండి. ఇలా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకోవటం చాలా రేర్ కదండి. చాలామంది, మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము ఎక్కువగా. ఇలా పచ్చిశనగపప్పు అట్లా వేయించుకుని ఆ పొడి ఈ పొడి ఇలా చేసుకొని పెట్టుకుంటాం అనమాట. చూసారు కదండి గుత్తి వంకాయ కూర ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. ఇట్లా అయిపోయిందండి కూర. అయితే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా సింపుల్గా 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఎందుకంటే కాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి, బాగుంటుంది. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో, మెత్తగా. సూపర్ డిష్ అండి, తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you అండి.